హాయ్ హలో. ఇప్పుడు మనం ఎక్కువ ఆడవాళ్ళకి ఎవరైనాండి అందంగా ఉండాలని కోరుకుంటాం కదండి. బయటికి వెళ్ళినప్పుడు స్పెషల్గా కనిపించాలి, మనం అందంగా కనిపించాలని చాలా తాపత్రయపడతాము. ఏంటంటే మనం బయటికి వెళ్తాం కదా, డైలీ జాబ్స్ పని మీద వెళ్తాము, లేకపోతే చదువుకోవడం కోసం వెళ్తాము, ఇలా రకరకాలుగా మనం బయటకైతే వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. మనకు కనపడిన tan మన ఫేస్ మీద అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అయితే నేను ఈ ఫేస్ మీద tan ఎలా పోగొట్టుకోవాలి ఏంటి అనేవి మీకు చాలా చిట్కాలు అయితే చెప్తానండి. వీటిని నేను మ్యాక్సిమం చాలా వరకు ఫాలో అవ్వడం వల్లనే నాకు ఈ మ్యా ఇవన్నీ తగ్గాయి, లేకపోతే చాలా ఎక్కువ ఉండేదండి నా ఫేస్ మీద ఇదంతాని. నేను ప్రాక్టికల్గా చేసే మీకు ఏది చెప్పినా కూడా చెప్తున్నాను. మనం ఎంతో కొంత టైం అయితే దీనికోసం తీసుకోవాలి, మన మీద మనం శ్రద్ధ తీసుకోవాలి, మన మీద మన కేరింగ్ ఉండాలి, మన స్కిన్ మీద మనం ప్రత్యేకించి కేర్ తీసుకోవాలండి. లేదంటే స్కిన్ అంతా పాడైపోతుంది. ఈ tan మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోలేదనుకోండి, మన ఫేసు అస్సలు అందవిహీనంగా తయారవుద్ది. అందువలన ఈ tan పోగొట్టుకోవడానికి చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తానండి. చూడండి మీకు ఏం చెప్తున్నాను. ఇదిగోండి, ఇదిగో ఇట్లా కొద్దిగా ఒక రెండు స్పూన్లు శనగపిండి తీసుకోండి, ఒక రెండు స్పూన్లు పెరుగు తీసుకోండి, అలాగే కొద్దిగా కాఫీ పౌడర్ అండి, ఒక స్పూన్ తీసుకుంటే చాలు. నిమ్మబద్ద సగం బద్ద అండి, ఒక చిటికెడు పసుపు చాలు, చిటికెడు పసుపు వేసుకుంటే చాలు. ఈ బంగాళదుంప ఉంది చూసారా, దీన్ని చక్కగా పీలర్తో తొక్క తీసేయండి. తొక్క తీసేసి దీంతో ఇలా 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 కోరితే చిన్న చిన్న ముక్కలు పడుతుంది, చాలా చిన్న ముక్క పడుతుంది. ఆ ముక్కని మెత్తగా ఇలా నలిపేయండి. ఆ చిన్న చిన్న ముక్కలు ఆల్రెడీ మెత్తగా అయిపోతుంది కాబట్టి మీరు ఇలా నలిపారంటే అందులోంచి చిన్న జ్యూస్ వస్తుంది మీకు, అవి బంగాళదుంప జ్యూస్ వస్తుంది. ఆ జ్యూస్లోనే ఈ ఇవన్నీ రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు పెరుగు, రెండు స్పూన్లు కాఫీ పొడి, చిటికెడు పసుపు, నిమ్మబద్ద కొద్దిగా ఒక సగం బద్ద కొద్దిగా అందులో పిండేయండి. దాన్ని బాగా కలపండి. కలిపిన తర్వాత మీ ఫేస్కి చక్కగా ఇలా పైకి ఇలాగా అనుకుంటూ ఫేస్ ప్యాక్ అయితే ఇలా ఇలా వేసుకోండి. ఈ విధానంలో ఫేస్ ప్యాక్ అయితే వేసుకోండి. ఈ పైన ఈ నుదురు, ఇక్కడ ఈ మెడ భాగము, ఖచ్చితంగా ఈ చేతులు, ఇదంతా కూడా మీరు వేసుకోవాలి. వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత చల్లని నీరుతో మీ ఫేస్ వాష్ చేసుకోండి. ఎంత గ్లో వస్తుందంటే చాలా బ్రైట్నెస్ వస్తుంది, మీ tan అంతా కూడా రిమూవ్ అవుతుంది. ఇది మీరు ఖచ్చితంగా వారానికి ఒక మూడు సార్లు మూడు సార్లు అన్నా చేసుకోవాలండి. అప్పటికప్పుడు ఏదో ఒక రోజు చేసేసుకుని పోతుంది అనుకుంటే కుదరదు. ఇది మనం మ్యాక్సిమం, ఎందుకంటే మనం రోజు బయటకు వెళ్తాం కదా, ఈరోజు చేసేసుకొని మళ్ళీ మానేచ్చలే ఏ నెలకో చేసుకుందామంటే కుదరదు, మళ్ళీ మళ్ళీ చేసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి చిట్కాలు నేను ఇంకా చాలా చెప్తానండి. ఇది చా చూడండి, ఇంకో టిప్ చూపిస్తున్నాను మీకు. ఇవి పచ్చిపాలండి, నెక్స్ట్ శనగపిండి, నెక్స్ట్ కొద్దిగా పసుపు, అలాగే నిమ్మకాయలో ఒక బద్ద. ఇది ఏం చేయాలంటే ఒక బౌల్లోకి తీసుకోండి. రెండు స్పూన్లు శనగపిండి వేసుకోండి, కొద్దిగా పసుపు వేసుకోండి, అలాగే పసుపు పచ్చిపాలు పోయండి. దానిలో మనకి కలపడానికి వీలు కుదిరినంత రెండు స్పూన్లు అయితే రెండు స్పూన్లు, మూడు స్పూన్లు అయితే మూడు స్పూన్లు వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి ఈ దీన్ని. అలాగే అందులో నిమ్మబద్ద, ఎందుకంటే ఇది సిట్రిక్ యాసిడ్ కాబట్టి మన ఫేస్కి చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. దీనివలన నిమ్మకాయ వాడడం వలన అయితే చాలా మంచిదండి. మ్యాక్సిమం మనం మార్నింగ్ కూడా తేనెలో కలుపుకొని ఇది డైలీ మసాజ్ చేసినా కూడా చాలా మంచిది. అందువలన నేను ఇది కూడా నేను చేసే చెప్తున్నాను మీకు. నేను పెద్ద అందంగా లేకపోవచ్చు కానీ నా ఫేస్ మీద మ్యాక్సిమం మచ్చలు అయితే తగ్గిపోయాయి. ఇంకా కొద్ది కొద్ది ఖచ్చితంగా చెయ్యండి. మీకు అందంగా కావాలి, పది మందిలోకి వెళ్ళినప్పుడు నేను అందంగా కనిపించాలి అనుకున్నా, మీ స్కిన్ మీద tan అంతా పోవాలి, clear skin కావాలి అనుకుంటా ఖచ్చితంగా ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఈ పచ్చిపాలు ఇది పేస్ట్లా తయారు చేసి ఈ పేస్ట్ని మీరు మొహానికి చక్కగా అప్లై చేసుకోండి. ఇట్లా మొత్తం ఎప్పుడు పై డైరెక్షన్లోనే అప్లై చేయండి తప్ప కిందకి మాత్రం అస్సలు అనద్దు. ఇట్లా పైకే పై డైరెక్షన్లోనే అప్లై చేసుకోండి. చక్కగా ఇలా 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 మంచిగా అప్లై చేసుకోండి. దీన్ని ఎప్పుడు అప్లై చేసినా మెడకి చేయడం మర్చిపోద్దు. చేతులకు కూడా ఓన్లీ చేతులు ముంజేతుల వరకు అప్లై చేసుకోండి. చేసుకొని పదిహేను నిమిషాలు వదిలేసి తర్వాత కడిగేసుకోండి. చక్కగా మీ ఎంత స్మూత్గా ఉంటుందో మీకే తెలుస్తుంది. మీరు ఒక్కసారి చేసి చూడండి. చేసి చూస్తే మీకు కూడా ఇది ఎలా ఉందో, దీని ఉపయోగం ఏముందో కూడా అర్థమవుతుంది. మీ స్కిన్ చక్కగా గ్లో వస్తుందండి. ఇంకో టిప్ అయితే చెప్తున్నాను చూడండి. మీ మొహం మీద పింపుల్స్ ఏమైనా ఉన్నా కూడా, డార్క్ స్పాట్స్ ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పోగొట్టుకోవాలంటే టమాటా చాలా బాగా ఉపయోగపడుతుందండి. చక్కని ముగ్గిన టమాటా తీసుకోండి, మజ్జిగ కట్ చేయండి. కట్ చేసిన దాని మీద హాఫ్ బద్ద మీద మీరు ఈ పంచదార ఉంది చూసారా, పంచదార రెండు స్పూన్లు వేయండి ఆ బద్ద మీద. అదే దాని మీద పంచదార వేసుకున్న తర్వాత బాగా ఇట్లా రుద్దండి. ఈ మొత్తం అంతా ఫేస్ అంతా కూడా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మళ్ళీ అదే బద్ద మీద మళ్ళీ కొద్దిగా కాఫీ పొడి వేయండి. కాఫీ పొడి వేసి కూడా ఇలా తర్వాత మళ్ళీ అదే బద్ద మీద కొద్దిగా తేనె తేనె వేయండి. ఒక స్పూన్ తేనె వేయండి. తేనె వేసి దాంతో కూడా మంచిగా అప్లై చేయండి. ఫేస్ అంతా అప్లై చేయండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా మంచిగా మీరు ఎప్పుడైతే దాన్ని మసాజ్ చేయడం అంటారన్నమాట, ఫేస్ని మంచిగా మసాజ్ చేసినప్పుడు మీ మొహం మీద ఎటువంటి బ్లాక్ స్పాట్స్ ఉన్నా, పింపుల్స్ ఉన్నా కూడా మ్యాక్సిమం అవి మీరు డైలీ చేస్తే ఇవి ఇది మీకు చక్కని బెనిఫిట్ అయితే కనిపిస్తుందండి. దీనివల్ల మీ ఫేస్ చాలా గ్లో వస్తుంది. టమాటా డైలీ వాడండి, మీకు ఎంత బాగుంటుందో చూడండి. టమాటా వలన అయితే టమాటా చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీంతో ఇంకా రకరకాలుగా కూడా చేసుకోవచ్చు, అవి కూడా చెప్తాను చూడండి.
ఇంకో టిప్ అయితే చూడండి, కొద్దిగా బియ్యపిండి తీసుకోండి, అలాగే కొద్దిగా పసుపు తీసుకోండి, కొద్దిగా కాఫీ పొడి కూడా తీసుకోండి. ఇదిలో ఈ టమాటా ఉంది చూసారా, ఈ టమాటాని హాఫ్గా చేయండి. చేసి ఈ ఈ బియ్యపిండి, ఈ కొద్దిగా పసుపు, ఈ కాఫీ పౌడర్ మూడు మిక్స్ చేసేయండి. మంచిగా మిక్స్ చేసేసి ఈ హాఫ్ బద్దని అందులో మంచిగా దానికి అప్లై చేయండి. దాన్ని ఇలా పెట్టి దాంతో ఇలా మంచిగా క్లీన్ చేసుకోండి ఫేస్. మనకి ఫేస్లో ఎన్నో డెడ్ స్కిన్ స్కిన్ ఉంటుంది, మనకి కనిపించదు ఇదంతాని. అవన్నీ కూడా రంధ్రాల్లాగా ఉన్నా ఏమున్నా అవన్నీ కూడా చక్కగా పోయి మీకు స్కిన్ మంచి బ్రైట్నెస్ వచ్చి మంచి గ్లో వస్తుంది. మీ ఫేస్కి చక్కని కాంతివంతంగా ఉంటుందండి. ఈ టమాటా మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ రైస్ ఏదైతే బియ్యపిండి ఉందో ఈ బియ్యపిండితో కూడా మీరు చక్కగా చేసుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ కనిపిస్తాయి. ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. పూర్తిగా మీరు ఈ వీడియో చూడండి, చూసి ఈ దీనిలో ఉన్న మీరు చేసి చూడండి ఎంత బాగా బెనిఫిట్స్ ఉన్నాయో. దీనివల్ల మనకి ఎలాంటి హాని జరగదు, వీటి వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. దీని ఇది పడకపోవడం అనేది కూడా ఏమీ ఉండదు. అందుకని ఎవరైనా వాడుకోవచ్చు. మీరు ఈ టిప్స్ అన్నీ ఖచ్చితంగా చేయండి. చేసుకుంటే మీకే మంచిది. మరి మీ tan, మీ ఫేస్ మీద tan పోగొట్టాలన్నా, మీరు మంచి బ్రైట్గా ఉండాలనుకున్నా, మీరు మంచి కాంతివంతంగా కనిపించాలనుకున్నా, ఈ మంచి glow skin రావాలనుకున్నా ఈ టిప్స్ అయితే పాటించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.